ఎప్పటికప్పుడు కొట్టుకు చచ్చే ఈ ప్రపంచంలో మీరు చేసే జపాలే వైబ్రేషన్గా ఈ భారతదేశాన్ని కాపాడదన్నమాట ఎట్టి సందేహం లేదు. నాకు తెలుసండి కాశ్మీర్లో ఎంతమంది బ్రాహ్మణులు చచ్చిపోయారు. మనకు ఆ కర్మ ఏంటంటే మనకు పోరాట పటిమ లేదు. ఆంధ్రప్రదేశ్కి నేను మొహమాటం లేకుండా చెప్తున్నాను, నేను ఒక రాజకీయ నాయకుడు కూడా చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్కి పోరాట పటిమ లేదు. ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా సర్దుకుపోదాం అనే మనస్తత్వం ఉంది. నిజంగా సర్దుకుపోదాం అనే మనస్తత్వం లేకుండా పోరాట పటిమే ఉంటే మనకు రెండు రాష్ట్రాలు విడిపోయే కావు. ఆ పోరాట పటిమ తెలంగాణకు ఉంది కానీ మనకు లేదు. దానికి కూడా కారణం ఏంటంటే మన చరిత్ర తిరిగేసుకుంటే అప్పటి నుంచి మొఘలాయ చక్రవర్తులు కానీ, అలెగ్జాండర్ కానీ, ఇంకోళ్ళు కానీ, ఇంకోళ్ళు కానీ వాళ్ళంతా కూడా అక్కడి నుంచి కొట్టుకుంటూ కొట్టుకుంటూ నార్త్కి వచ్చేటప్పటికల్లా వీళ్ళు కాళ్ళు పైకి వేయటమో లేకపోతే సరెండర్ అయిపోవడం జరిగేది. సౌత్కి వచ్చేటప్పటికల్లా ఏ పోరాట పటిమ లేదు. మనం చిన్నప్పటి నుంచి మన చరిత్ర ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ సౌఖ్యంగా బతికాం. అందువల్ల మనలో పోరాట పటిమైన రక్తమే లేదు. కాబట్టి మనం ఇలా సర్దుకుపోవడం తప్ప వేసేదేం లేదు. అదంతా చరిత్ర, అది వేరే విషయం. కానీ నేను చెప్పేది ఏంటంటే మీరు ఇంకా భయం, ఇంకా పూజ చేయండి, ఇంకా శక్తిని పెంచండి. ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని కాపాడే మంత్రశక్తి మీకుంది, యంత్రశక్తి మాకుంది. మంత్రశక్తి ద్వారా మీరు మమ్మల్ని కాపాడండి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, ఇవాళ మంత్రశక్తి ఎందుకంటే రాకెట్ లాంచ్ చేసినా కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళి మంత్రం చదివి ambica తోట వెలిగిస్తున్నారు. కాబట్టి మంత్రశక్తి యంత్రశక్తి రెండో కలిసినప్పుడే మనకి నిజమైన శక్తి వస్తుందని చెప్పుకుంటూ అందరికీ సెలవు, నమస్కారం.